హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏటీఎం వాడే వారందరికీ అలర్ట్, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ జరుగుతున్న నేపథ్యంలో కొత్త రకాల మోసాలు అయితే మొదలవుతున్నాయి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వినియోగదారులకు అలర్ట్, ఏటీఎంలో కొత్త మోసం. అయితే మనలో చాలామంది ఏటీఎంలను ఉపయోగిస్తుంటారు. అయితే ఆ ఏటీఎంకి డబ్బులు డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు వినియోగదారులను కొంతమంది కేటుగాళ్లు మోసం చేస్తున్నారు. ఇలా వినియోగదారులను బోల్తా కొట్టించి డబ్బులు దోచుకుంటున్న ముఠాను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కొంతమంది కేటుగాళ్లు సెక్యూరిటీ లేని ఏటీఎంలలో సీసీ కెమెరాలకు స్ప్రే చల్లి ఏటీఎం మిషన్లోని కార్డు రీడర్ని తొలగిస్తున్నారు. దీంతో మనీ డ్రా చేయడానికి వచ్చిన కస్టమర్ ఏటీఎం మిషన్లో కార్డు పెట్టగానే ఆ కార్డు మిషన్లోనే ఇరుక్కుపోతుంది. ఇక ఈ క్రమంలో ఆ కేటుగాళ్లు పిన్ ఎంటర్ చేస్తే కార్డు బయటకు వస్తుంది అని కస్టమర్లను నమ్మిస్తుంటారు. ఇక వాళ్ళ మాటలు నమ్మి కస్టమర్లు పిన్ ఎంటర్ చేస్తారు. అయినా ఆ కార్డు బయటికి రాదు. ఇక చేసేది ఏమి లేదు, డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్లాల్సిందే అని చెప్తారు కేటుగాళ్ళు. ఇక వాళ్ళ మాటలు నమ్మి కస్టమర్స్ వెళ్ళిపోయిన వెంటనే ఆ ముఠా వాళ్ళ చేతివాటం చూపిస్తున్నారు. ఇక కస్టమర్స్ ఎంటర్ చేసిన పిన్నులను వాళ్ళు ఎంటర్ చేసి డబ్బులు డ్రా చేస్తుంటారు. ఇలా మోసాలకు పాల్పడుతున్న వాళ్ళను తాజాగా ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఈ విధంగా కొత్త కొత్త మోసాలు అయితే మొదలవుతున్నాయి. ఏటీఎంల దగ్గరికి వెళ్ళే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. తెలియని వ్యక్తులకు మీ ఏటీఎం కార్డు, మీ నెంబర్ను మాత్రం ఇవ్వకూడదని నిపుణులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.